Megastar Chiranjeevi family తిరుమలకు చేరుకున్నారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో చిరంజీవి రేణిగుంట ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. అక్కడ చిరుకు ఘన స్వాగతం పలికారు అభిమానులు. విమానాశ్రయం నుంచి అలిపిరి వరకు మెగాస్టార్కు ఘన స్వాగతం పలుకుతూ ఫ్యాన్స్ భారీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. రాత్రికి తిరుమలలో బస చేయనున్నారు మెగా ఫ్యామిలీ. తిరుమల ఫినిక్స్ అతిథి గృహం వద్దకు చేరుకున్న మెగాస్టార్ చిరంజీవికి ఘన స్వాగతం లభించింది. రేపు మెగాస్టార్ చిరంజీవి బర్త్డే సందర్భంగా గురువారం ఉదయం సుప్రభాత సేవలో శ్రీవారిని దర్శించుకోనున్నారు చిరంజీవి ఫ్యామిలీ. రేపు మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సమేతంగా తిరుమల చేరుకున్నట్టు తెలుస్తోంది. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సునీల్.
రైట్ చందు, మొత్తం మీద తిరుమల శ్రీవారి దర్శనార్థం ఆ మెగా ఫ్యామిలీ అయితే తిరుమలకైతే చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ఆ ఈ రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఆ రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న చిరంజీవికి ఆ ఇటు అభిమానులు కావచ్చు, ఇటు జనసేన పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన ఆ తిరుమలకైతే కాసేపటి కిందటే చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ఆ ఇటు తిరుమల ఫీనిక్స్ అతిథి గృహం వద్దకు చేరుకున్నటువంటి ఆ ఏదైతే చిరంజీవిని కలిసేందుకు పూర్తిగా అభిమానులు భారీ స్థాయిలో ఇక్కడికి చేరుకున్నారు. మరోవైపు పోలీసులు కూడా అక్కడ భారీ స్థాయిలో సెక్యూరిటీ ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆయనతో ఫోటోలు దిగేందుకు, మరోవైపు ఆయన్ని సన్మానించేందుకు భారీ స్థాయిలో ఇక్కడికి చేరుకోవడంతో పోలీసులు కూడా ఒక కింద అంటే కంట్రోల్ చేసుకోలేని పరిస్థితి అయితే అక్కడ చోటు చేసుకున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఆయన మొదటగా చిరంజీవి మొదటగా గెస్ట్ హౌస్ లో చేరుకున్నారు. ఆ తర్వాత ఆయన ఫ్యామిలీ సంబంధించి వాళ్ళ అమ్మ అమ్మ అంజనాదేవి అంజనాదేవి గారు ప్లస్ ఆయన సతీమణి సురేఖ గారు, ఇటు ఆయన మనవరాలు కూతురు అక్కడికి అయితే గెస్ట్ హౌస్ కి అయితే చేరుకున్నారు. రేపు ఉదయం ఆ సుప్రభాత సేవలో స్వామివారిని దర్శించుకున్నట్లయితే ఇప్పటికే అధికారులు తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ఆయన్ని అయితే ఆ ఫీనిక్స్ అతిథి గృహం వద్ద ఇటు అధికారులు భారీ స్థాయిలో స్వాగతం పలికిన పరిస్థితి ఉంది. రేపు ఉదయం దర్శనం చేసుకున్న ఆ పరిస్థితి ఇక్కడ నెలకొన్న పరిస్థితి. కానీ ఆ అధికారులు ఇక్కడికైతే గెస్ట్ హౌస్ లో వద్దకైతే అభిమానులు రావద్దని చెప్పేసి పూర్తిగా తెలుపుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటికే గెస్ట్ హౌస్ ప్రాంతానికి భారీ స్థాయిలో అభిమానులు చేరుకున్న పరిస్థితి ఉంది. ఆయనతో ఫోటోలు దిగేందుకు ఆ ఈ గెస్ట్ హౌస్ దగ్గరికి వస్తుండటంతో ఆ అక్కడ పోలీసులు అయితే భారీ స్థాయిలో ఆంక్షలు విధించిన పరిస్థితి ఇక్కడ నెలకొంది. Chandu.
Right Sunil, thank you.
భయ్యా ప్లీజ్, భయ్యా ప్లీజ్, ప్లీజ్ అన్న, ప్లీజ్ ప్లీజ్ అన్న, ప్లీజ్.
మీరు కొంచెం జరుపుకోండి సార్.
మీరు ముందు జరిగితే మేము Please please sir, please.
వెళ్తాను వెళ్తాను sir.
అన్న సైడ్ అలా ముందుకు.
భయ్యా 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 ప్లీజ్
అన్న ముందుకెళ్ళండి.
ప్లీజ్ సార్, భయ్యా ప్లీజ్.
గంగాధర్ అన్న నమస్తే అన్న.
సార్ జరగండి.